ఏం కావాలమ్మా? నమ్మేశారా? నిజం అనుకున్నా. అంత సినిమా మన వర్షితాల కోసం అయితే ఇక్కడికి వచ్చేసాం మనం చార్లెస్ బేకర్ దగ్గరికి అయితే. ఎక్కడైతే అమ్మ భయంకరంగా జనాభా, మామూలు జనాభా కాదు. నేనైతే అన్న కోసం ఇది ఆర్డర్ తెచ్చుకున్నా. దీని పేరు మర్చిపోయా, తినేసాక చెప్తా. బిస్కెట్ కూడా ఉంది. ఫస్ట్ బిస్కెట్ తినాలా, క్రీమ్ తినాలా? అమ్మో పేరుతో బిస్కెట్ అదే ఉంది. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. అబ్బా న్యూట్రల్లో క్రీమ్ ఉంది. న్యూట్రల్లోనే ఏందమ్మా కోర్సు సూపర్ ఉంది. ఇంకొక బిట్టు తీసుకుంటా. ఆహా మీరు రాదు, వాటర్ రాదు. దీని పేరైతే లోటస్ బిస్కాఫ్ చీజ్ కేక్ అంట. నోరు కూడా తిరగట్లా, కానీ టేస్ట్ అయితే అదిరిపోయింది. మీకోసం ఇంకోటి. బా బౌల్ పెద్దగానే ఉందే, బౌల్ పెద్దగా ఉంది, చికెన్ కూర అనుకుంటారు, ఇది కూడా వేరే. దీంట్లో చార్లెస్ బేకరీలో స్పెషల్ ఐటమ్ అంట. మీకోసం ఆర్డర్ చేసుకున్నా, మీరు మనం లైక్లు అట్లా షేర్. అబ్బా పాస్తా అనుకున్నారట, కాదు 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 కాదు. అబ్బా చూస్తుంటేనే నోరు ఊడిపోతుంది. నాకు తెలిసి ఈ వీడియో చూసిన మీకు కూడా అదే అనిపిస్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా చార్లెస్ బేకర్కి అయితే ఖచ్చితంగా వచ్చేయాల. చంపేసింది ముందుగా సోమవారం ఉందంటే దీని భయంకరంగా ఉంది. ఇంకొక నిమిషం ఉంది. ఏ కెమెరా మన మర్చిపోయా అభయ, దీని పేరైతే ఇన్స్టెంట్ కేక్ బౌల్ అంట. ఇది ఎక్కడా లేదు, నాకు తెలిసి nellore లో ఎక్కడా లేదు. ఇది ఇన్స్టెంట్ గా ఇక్కడిక్కడే తయారు చేసి మీకు ఇస్తారు. టేస్ట్ అయితే నాయన అద్దరిపోయింది. అక్కడికి వచ్చి తినకపోతే వేస్ట్ అయ్యా. ఇంకోటి, ఇప్పుడు ఇక్కడ షాప్ లో మంచి ఫేమస్ చూస్తారు, నాకు ఫేమస్ ఏదో మీరు చూడరా, చూపిస్తాగు.
చూపించేస్తున్నా. నా ఫేవరెట్ ఇక్కడ నేను ఎప్పుడు వచ్చినా ఆర్డర్ పెట్టుకునేది అయితే ఇదే. అబ్బా చూసారా, రండి. దీని పేరు అన్న కానీ ఇదే నేను ఫోటో చూపించి పెట్టుకుంటా. బ్రో దీని పేరు ఏం పేరు బ్రో?
అలా నటెల్లా ట్రస్లిచెస్.
ఇక్కడ నాకు నచ్చింది ఏం తెలుసా, నచ్చింది ఏం తెలుసా, టేస్ట్ నచ్చింది ఒక్కటే పేర్లు. మా సాంస్క్రిట్ ఉన్నట్టుంది దీని పేరు మర్చిపోయానా. నటిల్లా
ట్రస్లిచెస్. ట్రస్లిచెస్.
నటిల్లా ట్రస్ట్లు ఇచ్చేసి అంట. ఏంటరా దీన్ని కట్ చేసుకుని దీని పేరు పెట్టుకో సరేనా. I love you. Cameraman నువ్వు భలే కింద చేస్తాను. 10th ఎందుకు పాస్ అయ్యావు అన్నీ కాదు, వీడియో చేసావా రెస్పాన్స్ ఎట్లా వచ్చింది అది మా వ్యూవర్స్ చూసారా లేదా అది కావాలా. సరే టేస్ట్ చూపిస్తాను నాకు. నాకైతే భయంకరం నచ్చిందయ్యా. దో మీ జనాలు లేదులే. అబ్బా కింద కింద కేక్ కేక్ పైన కరం కరం అంటుంది. పైన కరం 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 ఏం తెలుసా ఇదే. ఒరే వీడియో చేస్తున్నా, వీడియో చేసేది మర్చిపోయాను, తింటా ఉన్నానా మర్చిపోయా. వ్యూవర్స్ చూసారు కదా, ఇది మన CHARLES BAKER'S అయితే. ఇక్కడైతే టేస్ట్ బాగాలేకపోతే దో కామెంట్లో మీరు ఖచ్చితంగా నాకు మెసేజ్ చేయండి. టేస్ట్ బాగాలేకపోతే ఇక్కడికి రండి ఖచ్చితంగా. ఇది ఎక్కడంటే అడ్రస్ ఎక్కడంటే మా ఊరిట లేఅవుట్ అమరావతి ఫారెస్ట్ రెస్టారెంట్ పక్కనే ఉంటుంది ఆనుకుని. ఇక్కడికి వచ్చి సాస్ టీవీ పేరు చెప్పానుకో 10% ఖచ్చితంగా డిస్కౌంట్ ఉంటుంది. అన్నకు కూడా చెప్పకుండా చెప్తాను, మీరు నైస్గా సాస్ టీవీ పేరు చెప్పండి. ఇప్పుడైతే దీన్ని ఎలా తయారు చేస్తారు ఏంది అనేది డైరెక్ట్గా వర్షిత్ అన్న అడగదాం. బ్రో రా బ్రో, నీకోసం మా ప్రజలు వెయిట్ చూస్తున్నారు. ఇదో మన వర్షిత్ అన్న అయితే వచ్చేసాడు, అన్ననే అడగదాం. నేను చెప్తే మీకు కొన్ని కొన్నిసార్లు అర్థం కాదు, భలే కింద అయిపోయింది మీకు. అన్న నమస్తే అన్న.
నమస్తే బ్రో.
దో ఏంది గ్లౌజా అంతా అన్హైజినిక్కా?
మనం గ్లౌజ్ లేకుండా ఏం చేయం బ్రో, అంతా హైజీన్గా చేస్తాం.
హైజినిక్కా మొత్తమా? మర్చిపోయి అన్హైజినిక్ అన్న, మొత్తం గ్లౌజేనా?
అంతా గ్లౌజ్ ఉంటుంది.
సరే అన్న, ఇక్కడ ఎన్నో ఇప్పుడు నువ్వు స్టార్ట్ చేయాలంటే చాలా ఉన్నాయి స్టార్ట్ చేయడానికి.
అవును
మన నెల్లూరులో నాకు తెలిసి ఇలా పెట్టింది ఎక్కడ లేదు.
అవును.
ఇప్పుడు ఇదే పడ్డానికి కారణం ఏంది?
ఫుడ్ అంటే నాకు చాలా ఇష్టం అన్న. అందులో డెజర్ట్స్
నేను అన్నం చూస్తేనే అర్థం ఫుడ్ ఎందుకు ఇష్టం అని.
అంటే చాలా ఇష్టం. అందుకని డెజర్ట్స్ అన్నీ ఇండియాలో దొరికేవి కాకుండా బయట కంట్రీస్లో ఏదైతే ఫేమస్ అయి ఉంటుందో అవన్నీ మన నెల్లూరుకి తీసుకురావాలని చెప్పి నేను ఈ స్టాల్ స్టార్ట్ చేశాను.
ఎప్పటి నుంచి ఉందన్న నీకు అలా?
అన్న నాకు 1 year back నుంచే ఉంది, కానీ అది కుదరలేదు. కుదరక ఇప్పుడు థర్డ్ మంత్ అన్న ఇది మనం స్టార్ట్ చేసి థర్డ్ మంత్ సక్సెస్ఫుల్గానే రన్ అవుతుంది
అవునవును. కాదని ఎప్పుడు చూసినా ఎవరో ఒకరు ఉంటారు.
అన్న.
మెయిన్గా ఇక్కడ ఫేమస్ ఇవన్నీ నేను చెప్పను, కానీ మీకు ఎక్కడ అమ్మాయిలు లేకపోతే ఇక్కడికి వచ్చి ఖచ్చితంగా ఇక్కడ అమ్మాయిలు ఉంటారు. నేను చాలాసార్లు అందుకనే వచ్చా బ్రో. ఇప్పుడు ఇక్కడ మనకి బాగా సేల్ అయ్యి ఎనీ త్రీ అన్నీ అవుతాయి అనుకో, ఎనీ త్రీ.
అన్న మెయిన్గా వచ్చేసి మన దగ్గర చీజ్ కేక్స్ ఫేమస్, ఇంకోటి ట్రస్లీచెస్, ఇంకోటి ఇన్స్టెంట్ కేక్ బౌల్స్ అన్న.
ఓకే ఓకే. ఇక్కడ ఇప్పుడు అమరావతి హోటల్కి వెళ్ళాము, అమరావతి స్పెషల్ అని ఉంటుంది.
అవును అవును
లేదంటే గరీబ్కి వెళ్ళాము, గరీబ్ స్పెషల్. లేదంటే ఇంకొకటి ఎక్కడ ఇంకొకటి, ఆఖరికి పానీపూరి బండి కూడా ఆ పానీపూరి ఫేమస్ స్పెషల్ అని ఉంటుంది.
అవును.
మనకి ఎక్కడ స్పెషల్ ఏంది?
మనకి ఇక్కడ వచ్చేసి ట్రస్లీచెస్ ఫేమస్ అన్న.
ట్రస్ట్ లిక్చర్సా?
అవును, అది Alia Bhatt famous milk cake అని కూడా అంటారు అనమాట.
ఓకే. అవును, ఇంటర్వ్యూలో చెప్పింది.
అవును.
అవును, నేను విన్నా.
ఇంకొకటి చీజ్ కేక్స్ కూడా ఫేమస్ అన్న.
ఫేమస్.
అవును.
ఇప్పుడు నీకు ఇష్టమైంది ఏందన్న ఇక్కడ దీంట్లో?
నాకు ఇష్టమైంది వచ్చేసి బ్రోక్లెట్స్ అన్న.
బ్రాక్లెట్స్ అన్న.
అవును
మనలో మన మాట పేరు లోలు పెట్టారు, నువ్వు పెట్టుకున్నావా?
అన్న, పేర్లోలే పెట్టుంటారు అన్న, కాకపోతే మనం మోడిఫై చేస్తుంటాం దాన్ని.
కనీసం నోరు తిరగట్లేదే, కనీసం నోరు బ్రాక్లెట్ చర్రస్ అబ్బా
అవన్నీ ఫ్రెంచ్ ఇటాలియన్ నేమ్స్ అన్న ఇవన్నీ.
కాబట్టి మనకు నోరు తిరగలేదు.
సో ప్రైజెస్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి. ఒకసారి వచ్చి ట్రై చేయండి, మీకే అర్థం అవుతుంది. నెల్లూరులో ఈ క్వాలిటీ ఈ ప్రైజెస్ ఎక్కడైనా దొరికితే నేను మీకు ఇక్కడ ఉండి ఫ్రీగా ఇస్తాను
Life time సెటిల్మెంట్. ఆ లైఫ్ టైం సెటిల్మెంట్ కాదంట, ఫ్రీగా ఇస్తాడంట. మన ఖచ్చితంగా మీరు మన వీడియో చూసి రండి అన్నని ఖచ్చితంగా బాగాలేదు అనే మీకు రాదు, ఎందుకంటే టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది, కాస్ట్ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంది. ఇంకోటి ఏంటంటే నాకు ఇక్కడ ఇంకా బాగా నచ్చేది ఏంటంటే అన్న కొంచెం చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు. మీకు బయట అడిగినట్టు ఇంట్లో అడిగినట్టే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇదైతే అన్న అడ్రస్ నువ్వు చెప్పన్నా, నేను ఆల్రెడీ చెప్పేసా.
అన్న. మాగుంట లేఅవుట్ అమరావతి రెస్టారెంట్ పక్కనే మన ఈ స్టాల్ అయితే ఉంటుందన్న. అమరావతి హలీం పెట్టారు కదా, సేమ్ అదే స్పాట్లో పక్కనే ఈ స్టాల్ అయితే ఉంటుంది.
అన్న ఓపెనింగ్ టైమింగ్స్ చెప్పన్నా.
టైమింగ్స్ వచ్చేసి 5:30 to night 10:30 ఉంటుంది అన్న.
5:30 to 9 10:30.
అవును.
ఆన్లైన్ ఏమన్నా ఉందా అన్న మనకి?
ఆన్లైన్ అయితే ప్రస్తుతానికి ఏం లేదన్న, ఫ్యూచర్లో ఆన్లైన్ కూడా తీసుకొస్తాం.
ఫ్యూచర్లో రావచ్చా? సరే, ఇప్పుడైతే ప్రస్తుతానికి ఆన్లైన్ లేదంట, ఫ్యూచర్లో రావచ్చు. తొందరగా మనం కూడా కోరుకుందాం. కొంతమంది నాలాగా బద్దకస్తులు ఉంటారు, నాకంటే తిండిపోతుంది కాబట్టి నేను వచ్చేసా. తిండిపోతోళ్ళే కానీ బద్దకస్తులు ఉంటారు కాబట్టి వాళ్ళకి కూడా ఆన్లైన్ ఫెసిలిటీస్ వచ్చేస్తాయి. కాబట్టి ఏమి ఆలోచించకుండా ఫస్ట్ వచ్చి ఇక్కడికి వచ్చి కేక్ బౌల్ అయితే ట్రై చేయండి అయ్యా, ఇన్స్టెంట్ కేక్ బౌల్, సరేనా? మౌంట్ లెవెల్ నుంచి చక్కగా రాగానే అమరావతి రెస్టారెంట్ పక్కనే ఉంటుంది, ఆనుకుని పక్కనే, సరేనా? ఉంటా, బాయ్ బాయ్, వెళ్ళి తినాలా.